ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. నా పేరు పోతిన వెంకటరామారావు, పోతిన రాము, jai bharat national party వ్యవస్థాపకులు jd lakshminarayana గారు, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్. ఆయన అధ్యక్షతన నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. ఇది బ్యాలెట్ నెంబర్ టెన్ కింద మాకు అవార్డు అయింది. బ్యాలెట్ నెంబర్ టెన్కి ఓటు వేయాల్సిందిగా, బ్యాటరీ టార్చ్ లైట్కి ఓటు వేయాల్సిందిగా నేను అందరినీ కూడా ఇక్కడ సవినయంగా విన్నవించుకుంటా ఉన్నా. మరి మీ అందరికీ కూడా కొన్ని విషయాలు చెప్పాలా. మన రాష్ట్ర పరిస్థితి ఏమిటి, మన రాష్ట్ర స్థితిగతులు ఏమిటి, మన రాష్ట్రంలో ఏ రకమైన ఇబ్బందులు మన రాష్ట్రం పడుతూ ఉంది అనే విషయాలకు వస్తే, ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో మూడు నాలుగు కూటమిల కింద పనిచేస్తూ ఉన్నాయి. ఒకటి వైసీపీ పార్టీ ఇండివిజువల్గా పోటీ చేస్తూ ఉంది. తెలుగుదేశం, జనసేన, BJP కూటమి ఒకటి పనిచేస్తూ ఉంది, పార్టీ పోటీ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ థర్డ్ ఫ్రంట్ కింద థర్డ్ ఫ్రంట్ కింద పోటీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మేమందరికీ కూడా ఇక్కడ అందరికీ కూడా మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, మరి వైసీపీకి ఓటు వేసినా, టీడీపీ కూటమికి ఓటు వేసినా, మరి అన్ని ఓట్లు కూడా మన రాష్ట్రానికి అన్ని రకాలుగా అన్ని రకాల బేరీ చేసుకుంటా మన రాష్ట్ర పరంగా అన్ని రకాలుగా మనకు అన్యాయం చేసి మన హక్కుల్ని కంప్లీట్గా హరించి వేసి ఏ రకమైన ఒక మేలు చేయని BJP కి పడతా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి అందరు ఓట్లు, మీరు వైసీపీకి వేయండి, టీడీపీకి వేయండి, జనసేనకి వేయండి, అన్ని ఓట్లు కూడా BJP కే పడుతున్నాయి. కారణం ఏంటంటే BJP ఎన్డీఏ ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని మన మోసం చేశారు. మనం మీ అందరికీ తెలుసు, రాష్ట్ర విభజన తర్వాత మనం బేసిక్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏ రకంగా విడిపోయామన్నది మీ అందరికీ తెలుసు. ప్రత్యేక రాష్ట్రం andhra pradesh ఇస్తూ రాజధాని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. రాజధాని fifty seven point six percent state revenue ఉన్న రాజధాని హైదరాబాద్, మొత్తం ఉమ్మడి రాజధాని ఉమ్మడి రాష్ట్రంలో fifty seven point six percent of state total state common state revenue ఉన్న రాజధాని హైదరాబాదు తెలంగాణకి వెళ్ళిపోయింది. మనకి రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది మన ఆంధ్ర రాష్ట్రం. మరి అన్ని రకాలుగా సోర్సెస్ అన్నీ మనకి బంద్ అయిపోయినాయి. ఒకవైపు రాజధాని లేదు, ఒకవైపు ఇక్కడ పరిశ్రమలు లేవు. మన హైదరాబాద్ కూడా తెలంగాణలో పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో పరిశ్రమలన్నీ ఫార్మాసిటికల్ ఇండస్ట్రీ కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ అన్నీ అటు వెళ్ళిపోయినాయి. మరి ఇక్కడ రాజధాని లేదు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు.
దాని ద్వారా మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి ఆ రోజు తీర్మానం జరిగింది కాంగ్రెస్లో. మరి తర్వాత నరేంద్ర మోడీ గారు స్వయంగా తిరుపతిలో కూడా మాట ఇచ్చి తప్పారు. సో ఇక్కడ ఇంకా ప్రత్యేక హోదా రాలేదు, పరిశ్రమలు రాలేదు, మనకి ఉద్యోగాలు రాలేదు. మరి నిర్దిష్టమైన రైల్వే జోను, ఎందుకంటే నిర్దిష్టమైన రైల్వే జోన్ ఎందుకు అడుగు చెప్తున్నానంటే, రైల్వే జోన్ మన పదిహేను ఇరవై సంవత్సరాల పోరాటం చేస్తే మన విశాఖ వాసులు రైల్వే జోన్ అనే పేరుకి నామకావాస్తే ఇచ్చారు. కాకపోతే రెవెన్యూస్ మొత్తం కూడా ఒరిస్సాకి క్రెడిట్ చేసిన పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రం నుంచి రెవెన్యూస్ని తీసుకొచ్చి అక్కడ క్రెడిట్ చేశారు ఒరిస్సాలో. అందుకనే మనకి లాభ లాభం మనకి లేదు, ఏదో మన పేరు మంది వాళ్ళకి మొత్తం రెవెన్యూస్ అన్ని వాళ్ళకి వెళ్ళేటట్టు ప్రజెంట్ చేశారు. నిర్దిష్టమైన రైల్వే జోన్ లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాభాల్లో నడుస్తున్నప్పుడు కూడా ఆ స్టీల్ ప్లాంట్ మూసేసే పరిస్థితి ఉంది. అంటే ఒక ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్స్కి అంటగట్టే పరిస్థితి BJP అంటే ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అనుకోవచ్చు ఎందుకు ఇతను అలా మాట్లాడుతూ ఉన్నాడని. BJP భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పడిన గవర్నెన్స్ చూస్తే the best ever governance after independence అని చెప్పగలుగుతాం. వాజ్పేయి గారు యొక్క న్యాయ అధ్యక్షతన జరిగిన ఆ ఆ అధ్యాయంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాడి నుంచి మీరు అయితే నేషనల్ రోడ్స్ కనెక్టివిటీ కానించి టెలికమ్యూనికేషన్స్ కానీ సాఫ్ట్వేర్ కానీ మరి రేట్లు అదుపు చేయడంలో కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా బ్లాక్ మార్కెటింగ్ జరగకపోవడం, ఇవన్నీ ఈవెన్ డీజిల్ పెట్రోల్ ధరలు కూడా మూడే మూడు తపాలు ఐదు సంవత్సరాల్లో పెరగడం, పది పైసలు పన్నెండు పైసలు మాదిరి ఆ రకంగా ఒక బెస్ట్ గవర్నెన్స్ ఇచ్చిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. కానీ ఈరోజు పరిస్థితి మీరు అందరూ కూడా చూడండి, BJP వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ఆకారాన్ని చేంజ్ చేశారు. కాంగ్రెస్ కంటే కూడా పది రెట్లు వాళ్ళ అవినీతి చేస్తూ ఉన్నాం అన్న విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. పది సంవత్సరాలు అయింది రాష్ట్రం విడిపోయి, పది సంవత్సరాలు అయింది రాష్ట్రం విడిపోయి రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశం మొత్తం మీద మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్తా ఉన్నాం. మరి ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు, పరిశ్రమలు రాలేదు, మరి ఉన్న రైల్వే రైల్వే జోన్ ఇవ్వలేదు, ఉన్న స్టీల్ ప్లాంట్ తీసేస్తా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగం తాండవిస్తుంది. నిరుద్యోగం అంతా కూడా మన యువత అంతా రోడ్డు మీద ఉన్నారు. మేము చూస్తూ ఉన్నాం చాలా చోట్ల, నేను తిరుగుతున్న కాన్స్టిట్యున్సీలో యువత B Tech engineering graduates more than nine years అయిపోయినా కూడా టిఫిన్ సెంటర్లో, టీ స్టాల్స్లో జొమాటో బాయ్స్ పనిచేసే పరిస్థితి తల్లిదండ్రులుగా కానీ మేము కానీ మేము కానీ జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇక తప్పదు, గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఏంటి దీనికి ఒక ప్రణాళిక ఏమిటని అడుగుతా ఉన్నాను.
మరి మూడు రాజధానులు ఇస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. అసలు ప్రధానమంత్రి గారు ఒక దేశానికి పెద్ద ఆయన నరేంద్ర మోడీ గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేస్తే ఈయన మూడు రాజధానులు డిక్లేర్ చేయడం ఎంతో విడ్డూరం అని అడుగుతా ఉన్నాం ఒక ముఖ్యమంత్రిగా. నిజంగా ఆ రోజు రాజధాని డిసైడ్ అవ్వాలంటే ప్రధానమంత్రి గారు ఒక్క ఫోన్ కాల్ జగన్మోహన్ రెడ్డికి ఇన్ని దఫాల మధ్యలో పద్దెనిమిది పదహారు దఫాలు కలిశారు. ఈ డిసిషన్ వచ్చిన తర్వాత more than eighteen times chief minister Jaganmohan Reddy గారు వెళ్ళి ప్రధానమంత్రిని కలిసిన పరిస్థితి ఉంది. అప్పుడైనా కలిసినప్పుడైనా నువ్వు అమరావతి విషయంలో నువ్వు కల్పించుకోవద్దు, నేను స్వయంగా శంకుస్థాపన చేశాను. సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం సార్. మన ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టుకున్నప్పుడు మన ఇంటి పెద్దగా పెద్ద ఆయన శంకుస్థాపన చేస్తారు. శంకుస్థాపన చేసినప్పుడు ఆ పెద్ద ఆయనకి ఒక హ్యాపీనెస్ ఉంటుంది లోపల గుండెలో, మన ఇంటికి మనం శంకుస్థాపన చేస్తున్నాము, ఈ ఇల్లు కట్టిన తర్వాత మనం గృహప్రవేశం చేయాలి అనేది ఆలోచన చేస్తారు. కానీ ఎవరో ఇంటి పక్కన ఇంటి ఎదురు అయినా మన మీద కోర్టులో కానీ స్టే తీసుకొస్తే మనకు కలిగిన బాధ ఏమిటి అనేది నేను అడుగుతా ఉన్నాను. కానీ ఇక్కడ మనం ఇంటి పెద్దగా మనం ఏం చేయలేకపోవచ్చు, కోర్టులో పోరాటం చేయాలి. కానీ అలా లేదు, ప్రధానమంత్రికి ఒక ఫోన్ కాల్, ఒక phone call, only single phone call to Jaganmohan Reddy, you should don't interfere in this capital issue, just be a side అని చెప్పి చెప్పగలిగితే ఆ రోజే మనకు రాజధాని మిగిలిపోయింది. రాజధాని ఆ రోజే మిగిలిపోయింది. అంటే ఏంటంటే ఇక్కడ మీ అందరికీ చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ గారు కాదు, BJP అంటే ప్రభుత్వము వీళ్ళందరినీ కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రకాలుగా సి మనకు రాజధాని ఆ రోజు వచ్చేస్తుంటే మనం ఎక్కడ డెవలప్ అయిపోతామో, మనకి ఎక్కడ ఇండస్ట్రియల్గా ఏ రకంగా ఎంత పీక్స్కి వెళ్ళిపోతాము. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా కష్టాలు కష్టపడతారు, కష్టపడి పనిచేసే వ్యక్తులు, ఇంటెలిజెంట్ పీపుల్, స్టూడెంట్స్ కానీ యువత కానీ ఇటువంటి గొప్ప నైజం ఒక ఒరవడి ఉన్న ప్రజానికం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఎక్కడ అదే భయం, గుజరాత్ని ఎక్కడ మేము బీటౌట్ చేసేస్తామో అని చెప్పేసి అన్ని ఫెసిలిటీస్, మీరు whatever the facilities you are telling, A facilities అయినా ఏ ఎమ్యూనిటీస్ అయినా కూడా మొట్టమొదటి గుజరాత్ ఎందుకు వెళ్ళిపోతారంటే ఇదే కారణం. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన రాష్ట్రం ఏ ర్యాంకులో ఉందని ఆలోచిస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి ర్యాంకులు వేస్తాడు. Any bogus. మనం ఏం చేస్తున్నాం? గ్రౌండ్ రియాలిటీస్ మనకు తెలుసు. మనం భూమి మీద నుంచొని ఉంటే మనం మన పరిస్థితి ఏంటి అనేది మనకు తెలుసు. కానీ ఆయన ఎక్కడెక్కడో చూసి ఎక్కడెక్కడో ర్యాంకింగ్ చేసి ఫేక్ ఫిగర్స్, ఓన్లీ పేపర్ మీద ఉండే ఫిగర్స్ ఇచ్చేసి ఏదో ర్యాంకులు వేస్తాడు. ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనకి రాజధాని లేదు, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు. మరి ఇదంతా ఎందుకు? మరి పార్లమెంట్లో BJP ఎన్డీఏ ప్రభుత్వం ఏ బిల్లు ప్రవేశపెట్టినా కూడా మరి మీ అందరికీ తెలుసు, ఓట్లు వేసేది ఎవరండి? మన వైసీపీ టీడీపీ ఎంపీలు. ఎందుకు వేస్తున్నారని ఓట్లు అంటే there is no other go, high command చెప్పింది, అధిష్టానం చెప్పిందని ఓట్లు వేస్తా ఉన్నారు మా ఎంపీలు. andhra pradesh నుంచి కూడా మన వైసీపీ టీడీపీ ఎంపీలు. మరి మీ అందరికీ ఇంకొక మాట చెప్తాను, వేసేటప్పుడైనా ఆలోచన ఉండాలి కదా. అయ్యా వేసేటప్పుడు, ఓటు వేసేటప్పుడు పార్లమెంట్లో ఏదైనా బిల్లు పెడితే, అయ్యా మీరు ఖచ్చితంగా మా నిరుద్యోగ యువత బాగోలేదు, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి అడగాలి. ఏ ఎంపీలు అడగట్లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పి అడగాలి, అడగటం లేదు. కాదు కాదు అయింది ఇప్పుడు అదే కదా సార్, అయిపోయింది.
వైసీపీ రాష్ట్రానికి ద్రోహం చేసింది ఓకే. నా మాట
అదే అదే చెప్పండి చెప్పండి సార్.
ద్రోహం చేసింది వైసీపీకి ఓకే. దేనికి వేస్తే రాష్ట్రం బాగుపడింది? వైసీపీకి. మీరు అందరూ నూట డెబ్బై ఐదు కూర్చున్నారా?
మేము అరవై ఎనిమిది సీట్ల నుంచి డెబ్బై ఎనిమిది సీట్ల నుంచి ఉన్నాం. అంటే ఒకటి సార్ మీరు గుర్తుపెట్టుకోండి, అంటే ఎస్ your correct point మాట్లాడారు మీరు. అంటే మన అద రోజు రోజుకి ఒక మెట్టు మెట్టు దిగిపోవాలా, ఎక్కడో చోట మార్పు అనేది ఎక్కడో చోట రావాలని చెప్పేసి మీ అందరినీ కూడా బయలుదేరుతాం. మేము అడుగుతాను, రిక్వెస్ట్ చేస్తాను, మార్పు అనేది ఇక్కడి నుంచి బయలుదేరాలని చెప్పి. మీరు నేను ఒక మాట అడుగుతాను సింపుల్గా, అది మార్పు అనేది మనం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఒకటి మాట్లాడుతాను, మనకి ప్రత్యేక హోదా అనేది విషయం ఇవాళ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది మనకు కంపల్సరీ అవసరం అవసరం అయిపోయింది సార్. మైన్ బ్యాటరీ సరెండర్ అయిపోయి ఒప్పేసుకుంటే
నా మాట కాదండి, కాదు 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 సార్, కాదండి, మెట్టు ఎక్కాలంటున్నారు. మెట్టు భారత పార్టీ జనసేన ఉంది, కమ్యూనిస్ట్ ఉంది, పోరాడుతున్నాయి కదా, కలిశారు కదా వాళ్ళు, కూటమి కలిసింది కదా.
రమ్మను, పర్వాలేదు సార్. అవునండి, అవునండి.
ఇప్పుడు ఆ కూటమిలో ఒక నాయకుడు, నా మాట వినండి సార్, ఆగండి. కలిశారు కదా BJP వాళ్ళు. ఇప్పుడు రాజధాని మొదలు పెట్టింది చంద్రబాబు నాయుడు కదా, మీ చంద్రబాబు పార్టీ కదా, కదా.
అవును. అవునండి.
ఇప్పుడు కూటమి కలిసింది కదా, BJP హామీ ఇచ్చింది కదా చేస్తామని. చేస్తామన్నప్పుడు ఈయన వైపు మొగ్గు చూపాలా, మీ వైపు మొగ్గు చూపాలా? మీ వైపు ఎందుకు చూపాలి మొగ్గు?
మా వైపు మేము ఎందుకు చెప్తున్నాం అంటే, మీరు చేస్తామన్న విషయం ఎప్పటి నుంచి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు వస్తున్నారు, చెప్తారా? ప్రధానమంత్రి గారు మేము ప్రత్యేక హోదా ఇచ్చేస్తామని చెప్తారా?
ప్రత్యేకత ఎలా ఇస్తారు సార్? ఇక్కడ కొండ ప్రాంతాల్లో, నదీ ప్రాంతాల్లో, అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, ఎలా ఇస్తారు సార్ ప్రత్యేక హోదా?
ఏమండి మీరు అలాగైతే పాండిచేరి కాదండి, పాండిచేరిలో లేటెస్ట్ ఎలక్షన్ జరిగినప్పుడు చెప్పిందేనండి సార్, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి.
ఆయన ఏదో తేలిగ్గా చెప్తున్నారు, ఎలా ఇస్తారు అసలు? ఇది ఒక అంశం ఎత్తుకొని మమ్మల్ని బ్లఫ్ చేయడానికి తప్ప ప్రత్యేక హోదా రాదు.
కాదు ఎవరు సార్ మీ మీరు మీరు అలా చెప్తే మీ
ఓట్ల కోసం ఇటువంటి రాజకీయాలు చేయొద్దు అంటున్నాం మేము.
కాదు సార్, కాదు సార్, కాదు సార్, మేమేమంటున్నామంటే
మాకు జేడీ లక్ష్మణ్ అంటే అభిమానం మీరే డిబ్బాని ఉంది.
సార్.
ఓట్ల కోసం ఈ అబద్ధపు మాటలు
మేము అబద్ధం మాట కాదు సార్. ప్రత్యేక హోదా మరి పాండిచేరిలో కాదండి, పాండిచేరిలో ఎందుకు ఇస్తా ఉన్నారు? పాండిచేరి.
నేను సిపిఎం.
Okay sir.
నేను ఇక్కడ
ఓకే. Yeah yeah yes sir.
మన ప్రత్యేక హోదా అడిగింది తెచ్చింది ఎవరు?
C P M C P M first letter మీరే ఇచ్చారు.
చెప్పండి, ఆగండి, మీరు ఆగండి.
సిపిఎం
అడిగింది ఎవరు? వెంకయ్య నాయుడు అరుణ్ జైట్లీ అడిగాడు. ఈ రాష్ట్రం ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రధానమంత్రి ఇక్కడికి వచ్చి ఏమని చెప్పాడు? అసలు ఏమి చెప్పకుండా, అమరావతి గురించి ఏమి చెప్పకుండాను వెళ్ళిపోయాడు. ఏంటి ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ మన జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రాన్ని నాశనం చేశారు. అది పట్టుకొని రావాల్సిన ఈ రైల్వే జోన్ కానీ ఈ ప్రత్యేక హోదా కానీ ఎయ్యి రాకుండాను వాళ్ళకి సరెండర్ అయిపోయి ఏంటి మన రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఇది ఎవరో ఇచ్చట్లేదు. ముందు ఆడమ్మటి వెళ్దామా ఈడమ్మటి వెళ్దామా ఈ చూస్తున్నారు. రైల్వే జోన్ ఒకటే కాదు, ఏంటి పోలవరం ప్రాజెక్టు, రైల్వే జోను, ప్రత్యేక హోదా, మళ్ళీ స్టీల్ ప్లాంట్, ఇవన్నీ ఏమైపోయింది మన రాష్ట్రానికి? ఇవన్నీ వస్తే ఎప్పుడో బాగుపడే వాళ్ళం మనం. మీరందరూ గ్రహించండి. ఏ నరేంద్ర మోడీ తలుచుకుంటే రాజధాని తయారయ్యేది కదా. ఎలా మొన్న వచ్చా మొన్న వచ్చారు, ఏమన్నా ఒక్క మాట రాజధాని మేము తయారు చేస్తాం అని చెప్పారా? మీరు ఏమన్నా చెప్పలా? మన గొర్రెల మంద మనం పరిగెడతామే. మీ పాపం మీరు చేసుకుంటే మనం ఏం చేయలేం, అంతే.
Okay sir, thank you sir. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా మా అలాగే సార్, మా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఒక అవకాశం మాకు ఇవ్వండి గురువు గారు. Thank you very much అండి. Thank you for your this thing. Yeah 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 నేను మా నేను చాలా.